కుటుంబంలోని మహిళలు చైతన్యవంతులైనప్పుడే కుటుంబాలు ఆర్థికంగా వికసిస్తాయని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అన్నారు. బుధవారం కావలి పట్టణంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో బీసీ కార్పోరేషన్ ఆధ్వర్యంలో జరిగిన కుట్టు శిక్షణా కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలని, కుటుంబాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలకు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నారని తెలిపారు. కుట్టు మిషన్ ద్వారా ఇంట్లోనే ఉంటూ ఉపాధి పొందవచ్చని, నెలకు పదిహేను వెయ్యి రూపాయలు పైన సంపాదించుకోవచ్చని అన్నారు. కావలి వస్త్ర వ్యాపారానికి ప్రసిద్ధి అని, ఉపాధి నిత్యం లభిస్తూ ఉంటుందని తెలిపారు. బట్టలు కుట్టడం అనేది ఒక కళ అని, దానిని చిన్న చూపు చూడవద్దని తెలిపారు. మూడు నెలలు శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kavali municipal commissioner Shravan Kumar, B C corporation E D Nirmaladevi, coordinator N Padma, M E O Govindaiah, T D P Kavali పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, టీడీపీ నాయకులు నాయుడు రాంప్రసాద్, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ శిక్షకు శిక్షణకు విచ్చేసిన ప్రజలకి, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనకి ప్రభుత్వం వారు అనేక రకాలైన స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇప్పుడు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనము ఒక డిపార్ట్మెంట్ అని కాకుండా ఎక్కడైతే ప్రజలతోటి ఎక్కువగా మనము కలిసిపోయే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, ఒక మన మెప్మా ఎస్ఎస్జి మెంబర్స్ కానీ, అలానే ఈడీబీసీ కార్పొరేషన్స్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, అన్ని రకాల కార్పొరేషన్స్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ముఖ్యమైన విధానంగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కష్టం అనిపిస్తుంది. ఈరోజు మీకు మూడు నెలల పాటు ఈ మిషన్ మీద మీకు నేర్పుతున్నారు అంటే ఆటోమేటిక్గా మీరు ఈ మూడు నెలల్లో సాధన చేస్తే ఆటోమేటిక్గా మిషన్తో పాటు మీ ఆలోచన విధానం మారద్ది. ఎస్, నేను ఇది నేర్చుకుంటున్నా కాబట్టి రేపు నా ఇంట్లో మిషన్ పెట్టుకొని నా ఇంటి పక్క ఉన్నటువంటి వాళ్ళ ఒక యాభై మంది లేదా ఒక వంద మంది ఆడవాళ్ళతో సంబంధాలు స్నేహపూర్వక వాతావరణం పెట్టుకుని వాళ్ళ జాకెట్లు కాడి నుంచి అన్నీ మనం కుడితే తెలియకుండా ఏడు వేల రూపాయల మిషన్తో స్టార్ట్ అయినటువంటి మీ జీవితం నెలకి పదివేల రూపాయలు సంపాదించే స్థాయికి మీరు వెళ్తారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది చూసేటప్పుడు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. పక్క వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో అని ఏడు వేల రూపాయల కోసం ఆమె ఇంత దూరం పోతుందని అనుకుంటారేమో అని సగం మంది ఎగ్గొడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. చేసే పనిలో చిత్తశుద్ధి, చేసే పనిలో మంచి పని అయినప్పుడు అది ఎంతదైనా పర్లే.
జీవితం ఎప్పుడు కూడా నేల మీద స్టార్ట్ అయ్యి మన శిఖరాని స్థాయికి మన కీర్తిని తీసుకుపోతుంది. అందుకనే ప్రభుత్వం ఈరోజు మీ అందరి కోసం, ఈ అధికారులందరూ మీకోసం నిరంతరం కష్టపడి మీలో చైతన్యం తీసుకురావాలని ఆలోచిస్తూనే ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఇంకొకటి ఏంటంటే మిగతా మిగతా వ్యాపారాలు సీజనల్గా ఉంటాయి, కొన్ని రకాలుగా మళ్ళీ ఆగిపోతుంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సమాజంలో అందంగా కనిపించాలని, వేసుకునే బట్టలు అందంగా ఉండాలని, ఎట్టంటే ఇది వేసుకోవడం కాదు, స్టిచ్చింగ్లో క్వాలిటీగా అటువంటి బాగా కుట్టించుకొని నైస్గా ఉండేటట్టు కుట్టించుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. అందంగా ఉన్నోడికి ఉంటుంది, అందంగా లేని వాళ్ళకి కూడా అదే కోరుకుంటుంది, ఉన్నంతలో అందంగా కనిపించాలనేటువంటి. కాబట్టి ఇది నిరంతరం జరిగేటువంటి ఈ ఈ సూయింగ్ అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఇంకొక మెట్టు మన కావలిలో గొప్పది ఏంటంటే, కావలి వైశ్య ప్రముఖులు కావలిని వస్త్ర వ్యాపార సామ్రాజ్యంగా ఒక తీసుకొచ్చారు. అందులో భాగంగా కందుకూరి సత్యనారాయణ గారు, ఆయన ఈరోజు కందుకూరు గార్మెంట్స్ అని పెట్టి కొన్ని వేల మందికి జీవనోపాధిని కల్పిస్తున్నారు. అదేవిధంగా మోడర్న్ స్టోర్ నరసింహరావు గారు, ఆయన ఒక కంపెనీని పెట్టి అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు. శ్రీరామ్ మాలోత్ర గారు, ఆయన ఒక గార్మెంట్ కంపెనీని పెట్టి కావల్లో ఇస్తున్నారు. మీరు ఒక్కసారి కంపేర్ చేయండి, కలకత్తా వాళ్ళు వచ్చి భార్య బిడ్డలు ఆడు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళు టైలరింగ్ చేసి లక్షలు సంపాదిస్తున్నారు. మన ఇళ్లల్లో కూర్చొని మనం ఎందుకు సంపాదించలేము? ఒక్కసారి ఆలోచించండి. కలకత్తా వాళ్ళు, అస్సాం వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు ఈరోజు గార్మెంట్ కంపెనీలో మన కావల్లో పనిచేస్తున్నారు. మీలో చాలామందికి కూడా తెలుసు.